పప్పు తపాల చెక్కలండి. ఇవి మా వారి మేనత్త కూతురు చింతలపూడిలో ఉంటారు, తను చేసేది చాలా టేస్టీగా ఉండేది. బొబ్బరిపప్పు వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి ఉప్పేసి. ఇదేమో బియ్యపిండి కలుపుకుంటానికి 2 గ్లాసులు వాటర్ పోసాను. నెక్స్ట్ వచ్చేసి బియ్యపిండి జల్లెడ తిప్పుకుంటున్నాను. బొబ్బరిపప్పు వేడి నీళ్ళతోనే కలపాలండి. బొబ్బరిపప్పు ఉడికాక, మెత్తగా ఉడకకూడదు. ఉడికాక వడకట్టుకొని ఈ బియ్యపిండిలో వేసుకొని వేడి నీళ్ళతోనే ఇది కూడా బియ్యపిండి కూడా కలపాలండి. సగం బియ్యపిండిలోనేమో అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేస్తున్నాను. మిగతా సగంలోనేమో ఓన్లీ బొబ్బరిపప్పు, ఉప్పు, జీలకర్ర వేసి చేస్తున్నాను. వేడి నీళ్ళతో కలిపాను, 2 ముద్దలు అయింది. వేడి నీళ్ళు బాగా వేడిగా ఉండాలి. మనం చేపెట్టలేనప్పుడు స్పూన్తో కలుపుకోవచ్చు. కవర్కి నూనె రాసే పని లేదు. తడి చేయి తుడిచేసేసి ఇలా చేసుకోవాలి. వెనకట తప్పాల చెక్క గట్టి ఇనప బాండికి కానీ మందపాటి గిన్నెకి కానీ అంటించేవాళ్ళు. ఇవేంటంటే నేను నూనెలో వేయించుతున్నాను. ఇవి కూడా బొబ్బరిపప్పు తపాల చెక్క అంటారు. ఆయిల్ కాగింది. వీళ్ళ మేనత్త గారి వాళ్ళ డాటర్ చేసేది చింతలపూడిలో, తను పంపించేది అనమాట మాకు. టేస్ట్ చాలా బాగుంటాయి. ఉల్లిపాయ వేస్తే 2-3 రోజులే ఉంటాయి. ఉల్లిపాయ లేకుండా కూడా చేసుకుంటే 4-5 రోజులు ఉంటాయి. ఇదిగోండి, ఇలా తడి చేసుకొని పేపర్కి ఆయిల్ ఏం రాయక్కర్లేదు, తుడిచేసి ఇలా మరీ పలచగా అయితే రావండి. గుంట అందం కోసం పెడుతున్నాను ఇట్లా హోలు, ఇంతేనండి. మళ్ళీ తడిచే చేసేసుకొని ఉప్పు కారం అంతగా పట్టవండి వీటిలో. టీ టైము స్నాక్స్ అన్నమాట ఇవి. ఇంకోండి అంతే. మళ్ళీ తడిచే చేసుకొని పేపర్ దగ్గర తుడిచేసి ఉండ చేసుకొని మనకి ఎంత సైజు కావాలో అంత సైజు మళ్ళీ అంతే. అంతేనండి, చాలా ఈజీ. కాకపోతే బొబ్బర్లు ఉడకబెట్టుకోవాలి ఉప్పేసి. వేడి వాటర్తో బియ్య పిండి చల్లరి తిప్పుకొని కలుపుకోవాలి. ఆ రెండే కొద్దిగా పనులు, తర్వాత ఈజీగా అయిపోతుందండి. పాతకాలం నాటి వంటలే ఇవి. చాలామంది పచ్చిశనగపప్పు వేసి చేసుకుంటారు. నేను బొబ్బరి పప్పుతో ఫస్ట్ టైం మ్యారేజ్ అయ్యాక ఇక్కడే తిన్నా నేను, మా అత్తగారు వాళ్ళ ఇంట్లోనే.
కొద్దిగా ఎర్రగా ఎగితే టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాము. మీరు కూడా మా ఇంటికి వస్తే టేస్ట్ చేసి చెప్దురు. పాతకాలం వంటలన్నీ ఇప్పుడు వాళ్ళకి తెలియాలండి. అవి చాలా బలమైనవి కూడా. అయిపోయినాయండి, ఎరుపు వచ్చేసినాయి కదా, తీసేయటమే ఇంకా. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు వేసేసుకోవచ్చు. టైంపాస్ కోసం పిల్లలకి ఇవి. బొబ్బరిపప్పు చాలా మంచిది కదా. బొబ్బరిపప్పు కూడా వండుతారట, నాకు తెలీదు. ఎప్పుడైనా వాన పడ్డప్పుడు ఈ స్నాక్స్ టీలోకి చాలా బాగుంటాయి. చెక్కలు అయిపోయినాయి. బొబ్బర్లు ఒంటికి చాలా మంచిదండి. ఉల్లిపాయ వేసినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇవి మెత్తగా ఉంటాయి, ఏం కాదు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చంట. మా వారి సహాయ సహకారాలతో పిండి వంట అయిపోయింది. మా వారికి ఎంతో ఇష్టమైన వంటకం, పాతకాలంది. కొత్త రెసిపీ నేర్చుకున్నాను, మీరు కూడా చేసుకోండి.